ఈమె పేరు లూసీ. లూసీ తన కొడుకుకు జ్యూస్ తీసుకురావటానికి వెళ్లినప్పుడు లూసీతో బాగా క్లోజ్గా ఉండే ఫ్రెండ్ తన భర్త కాలు మీద కాలు పెట్టడం చూస్తుంది. లూసీ ఏమీ చూడనట్టుగా వచ్చి ఆమె తన కొడుకుని జ్యూస్ తర్వాత నీళ్లు తాగమని చెబుతుంది. ఆమె ఫ్రెండ్ ఎప్పుడు నీళ్లు తాగటం బోరింగ్గా ఉంటుంది, అదే జ్యూస్ అయితే రుచిగా ఉంటుంది అని అంటుంది. అప్పుడు లూసీ జ్యూస్ ఎంత రుచిగా ఉన్నా దాహం తీర్చేది నీళ్లే అని అంటుంది. అది విన్న లూసీ ఫ్రెండ్ కి ముఖం మాడిపోతుంది. ఆ రాత్రి లూసీ నిద్రపోతున్నప్పుడు ఆమె భర్త లూసీ ఫ్రెండ్ కి రమ్మని మెసేజ్ చేస్తాడు. ఆమె నేరుగా వాళ్ల బెడ్రూంలోకి వచ్చేస్తుంది. ఆమె అంత ధైర్యంగా రావడానికి కారణం వాళ్లు ప్రతిరోజు లూసీకి విటమిన్స్ బిళ్ళలని మత్తు బిళ్లలు ఇస్తూ ఉంటారు. లూసీ అప్పటికే వాళ్లు చేసే పనులన్నీ కనిపెట్టిందని వాళ్లకి తెలీదు. లూసీ తన భర్త తన ఫ్రెండ్ చేస్తున్న మోసానికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటుంది. లూసీ తన ఇంట్లో ఒక పార్టీ ఏర్పాటు చేస్తుంది. లూసీ ఫ్రెండ్ ఆమె ఫ్రెండ్స్ దగ్గర లూసీని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు లూసీ ఒక అందమైన డ్రెస్ వేసుకుని వాళ్ల దగ్గరికి వస్తుంది. ఆ డ్రెస్ లో లూసీని చూసి ఆమె ఫ్రెండ్ కు అసూయ కలుగుతుంది. లూసీ డ్రెస్ ని కాలుతో తొక్కుతుంది. లూసీ పడిపోతుంటే ఒక వ్యక్తి ఆమెను పట్టుకుంటాడు. ఆ వ్యక్తి ముఖం చూడగానే అతను కూడా ఒకప్పుడు లూసీని మోసం చేసిన వ్యక్తి. అందుకే అతనికి కృతజ్ఞతలు చెప్పి పక్కకి వచ్చేస్తుంది. ఆమె తన డ్రెస్ లాగటంతో ఆమె ఫ్రెండ్ పడబోతుంది. లూసీ ఆమెను పట్టుకుని ఫన్గా ఉందా అని అడుగుతుంది. లూసీ ఫ్రెండ్ కి అవమానంగా అనిపిస్తుంది. కొంత సమయం గడిచాక లూసీ తన భర్తతో డాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసిన లూసీ ఫ్రెండ్ చాలా కోపంగా ఉంటుంది. అప్పుడు లూసీ ఆమె భర్తకి ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పి తన భర్తని ముద్దు పెట్టుకోమని చెప్తుంది. ఆ సమయంలో లూసీ భర్త, లూసీ ఫ్రెండ్ ఇద్దరు నైట్ కలిసి వాళ్లు చేసే పని ఉన్న వీడియో స్క్రీన్ పై వచ్చేలా చేస్తుంది. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయి భయపడతారు. అక్కడున్న విలేకరులు వీళ్ల దగ్గరకు వచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. లూసీ భర్త వాళ్ల నుంచి తప్పించుకుని బయటకు వెళ్లిపోతాడు. లూసీ ప్రశాంతంగా జరిగేది చూస్తూ ఉంటుంది. లూసీ ఫ్రెండ్ వచ్చి లూసీతో మమ్మల్ని అనవసరంగా ఇరికించావు అంటుంది. అప్పుడు లూసీ నా దగ్గర మీ రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి అంటుంది. లూసీ ఫ్రెండ్ మళ్లీ షాక్ అయ్యి భయపడుతుంది.